హాయ్ అండి, మీకు న్యూ మెథడ్ కటింగ్లో నేను చెప్పిన కదా ఇంతకుముందు వీడియోలో ఏంటంటే, ఇప్పుడు మనము బ్యాక్ పార్ట్లో మన చెస్ట్ కన్నా 1 ఇంచ్ తగ్గించి తీసుకున్నాం. 1 ఇంచ్ తగ్గించి తీసుకుంటున్నాం, ఎందుకంటే కొంచెం లూజ్ వస్తుంది, లూజ్ ఫిట్టింగ్ వస్తుంది కాబట్టి 1 ఇంచ్ తగ్గించి బ్యాక్ పార్ట్ తీసుకున్నాం. అంటే మీరు 36 ఉందనుకోండి, 4 భాగాలు చేసి 1 ఇంచ్ తగ్గించి పెట్టుకోండి. అయితే ఫ్రంట్ పార్ట్లో ఏమో 2 ఇంచెస్ పెంచినాం. ఓకేనా? నేను ఇప్పుడు క్లాత్ కటింగ్ చేస్తా. క్లాత్ కటింగ్ చేసి కుట్టిన తర్వాత మీకు ఇంకా క్లియర్గా నేను అనేది చెప్తాను అనమాట. ఓకేనా? ఇప్పుడు అలా చేసి సెట్టింగ్ చేసిన పేపర్. మీరు ఇంకోటి ఏంటంటే, మనం ఈ కటింగ్ చేసుకున్న తర్వాత మీరు ఎలా దాన్ని మళ్ళీ క్లాత్ మీద వేసి కుట్టుకోవాలనేది కూడా మీరు నేర్చుకోవాలండి. మళ్ళీ అది నేర్చుకోకపోతే మీకు కొలతలు అనేవి అటు ఇటు అవుతాయి. మెయిన్ అదే, ఎందుకంటే మనకి డాట్ అనేది బ్యాక్ పార్ట్లో డాట్ అనేది అదే క్రియేట్ అవుతుంది. మనం ఒక పావించి ఎక్కువ తీసుకుంటాం. ఓకేనా? ఇప్పుడు దీన్ని కటింగ్ చేసేసుకుందాము. కటింగ్ చేసుకున్న తర్వాత మీరు క్లాత్ని ఇట్లా సమానంగా వేసుకోండి. ఓకేనా? వేసుకొని ఇప్పుడు మనం ఇది సెట్టింగ్ చేసిన పేపర్ ఉంది కదా, ఈ పేపర్ని మనం ఇలా పెట్టి మళ్ళీ దీన్ని ఓపెన్ చేయొద్దండి. ఇక్కడ మన సెట్టింగ్ కోసం మడత పెట్టిన దీన్ని ఓపెన్ చేయొద్దు అనమాట. ఓపెన్ చేయకుండా మీరు గీసుకోవాలి. ఇక్కడ ఎలా వస్తుందో సేమ్ అలాగే గీసుకుందాం. మరి ఎప్పుడు ప్రతిసారి చేసే కటింగే కదా అని మీరు అనుకోవచ్చు, కానీ ఇక్కడ చెస్ట్లో అనేది మనము 1 ఇంచే తగ్గించినాం. 1 ఇంచు కావాల్సిన దానికన్నా కూడా 1 ఇంచు తగ్గించినాం. ఓకేనా? ఒకటి మీరు ఫుల్ వీడియో తర్వాత మీకు దీన్ని ఎట్లా తగ్గించినాం, ఫ్రంట్ ఎట్లా పెంచినాం అనేది తెలవడానికి కోసం మీకు మళ్ళీ ఎందుకంటే ఇది ఎలా వచ్చిందో చూసిన తర్వాత మీకు మళ్ళీ నేను కటింగ్ చేసి చూపిస్తా. ఓకేనా? ఇక్కడ మనం కొంచెం ఎక్కువ తీసుకున్నాం, ఖర్చు కోసం ఎక్కువ తీసుకున్నాం, కానీ అసలు కొలత మాత్రం కావాల్సినంతే తీసుకున్నాం. ఓకేనా?
మనకి ఇక్కడ డాట్ 3/4 ఇంచు క్రియేట్ అవుతుంది, 3/4 ఇంచు డాట్ క్రియేట్ అవుతుంది. మనకు కావాల్సింది ఎంత, 1 ఇంచు కాబట్టి ఒక ఈ పావు అనేది ఎక్కువ తీసుకున్నాం, పావు ఎక్కువ తీసుకున్నాం. అది కూడా ఈ న్యూ మెథడ్ కటింగ్ ఎవరైనా చూడకపోతే 2-3 వీడియోలు ఉన్నాయి చూడండి. కొత్తగా ఎవరైనా చూస్తే చూడండి. ఇప్పుడు మనం చూడండి ఇది ఎంత ఉందో చూసుకుందాం ఒకసారి. మీకు ఇది 3/4 ఇంచే ఉంటుంది, ఓకేనా. ఇది 3/4 ఇంచే ఉంది, అందుకని పావు ఇంచు ఇక్కడ ఎక్కువ తీసుకున్నాం. మనము నెక్ ఇందులో గీసుకోవాలి, ఎందుకంటే దీంట్లో మనకి ఏ నెక్ కావాలంటే ఆ నెక్ క్లాత్ మీద చేసుకుంటే మనకి ఈ పేపర్ ఎప్పుడు యూజ్ అవుతుంది అనమాట, అందుకని. ఓకేనా. ఇప్పుడు ఇక్కడ పేపర్ అనేది ఇలా వచ్చింది కదా, హై నెక్ అయితే ఇలాగే ఉంచుకోవాలి మనము. హై నెక్ కాదు కదా, డీప్ నెక్ కదా, డీప్ నెక్ కాబట్టి కొంచెం డౌన్ చేసుకుందాం. ఓకేనా, కొంచెం డౌన్ చేసుకున్నా నేను. ఇప్పుడు నెక్ పెట్టుకుందాం. ఇప్పుడు నెక్ 2.25 దాకా నెక్ తీసుకుంటున్నా, మిగతాది నేను ఖర్చు కోసం ఉంచుకొని షోల్డర్ కోసం ఉంచుకుంటున్నా. ఇప్పుడు మీకు ఎంత నెక్ కావాలో అంత పెట్టుకోండి. 9.5 దాకా నెక్ పెట్టిన నేను. చూడండి 9.5 నెక్, డీప్ నెక్ కాబట్టి మనం ఇక్కడ తగ్గించినాం అనమాట. ఇప్పుడు నేను ఈ పేపర్ వేసి తీసుకున్నా. మధ్యలో కొంచెం డిస్టర్బెన్స్ వచ్చిందండి, తెలిసిన వాళ్ళు వచ్చిరనమాట. అయితే చూడండి, ఇప్పుడు మనము ఇది కొలుచుకుందాం. ఓకేనా. మనకు ఒకటి గుర్తుపెట్టుకోండి, బాడీ మెజర్మెంట్స్తోని మీరు తీసినప్పుడు ఈ లైను గీసుకోవాలి, కొలుచుకోవాలి. ఒకవేళ సైజ్ బ్లౌజ్తో అయితే మీరు ఎక్కడి నుంచి పడుతుర్రో అది కొలుచుకోవాలి. ఒకవేళ మీరు బాడీ మెజర్మెంట్స్ చూసుకొని, బాడీ మెజర్మెంట్స్ చూసుకునేటప్పుడేమో ఇలా చూసుకొని మళ్ళీ మీరు కొలిచేటప్పుడు ఇలా కొలిచిరనుకో మీకు తేడా వస్తుంది. ఓకేనా. ఇప్పుడు మనం ఇక్కడ ఖర్చు పోను. ఇప్పుడు చూడండి, మనం ఇక్కడనే కొలుచుకుందాము, ఎందుకంటే బాడీ మెజర్మెంట్స్ కాబట్టి ఇవి ఇక్కడే కొలుస్తున్నా. చూడండి 8 వచ్చింది. ఓకేనా. వీళ్ళ 16 ఉంది. వీళ్ళ చెస్ట్ వచ్చేసి, చెస్ట్ కాదు సారీ, ఆర్మ్ హోల్ రౌండ్ 16 ఉంది. 16కి 8 వచ్చింది, మనకు కరెక్ట్గా సరిపోతుంది. ఓకేనా. ఇక్కడ కొంచెం పైకి, ఎక్కువ పైకి ఏం అవసరం లేదు, కొంచెమే. ఓకేనా. ఇక్కడ షేప్ ఏమో ఇట్లా వస్తుంది. ఇప్పుడు మనము కావాలంటే ఇది కూడా చూసుకుందాం. పేపర్ సెట్టింగ్ చేసినాం కదా, ఇది ఎంత వస్తుంది, 8.75. మనకు కావాల్సింది కరెక్ట్గా వచ్చింది చూసిరా, 8.75.
ఇది చేసేటప్పుడు మాత్రం పేపర్ సెట్టింగ్ కోసం హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకుంటాం. అది నేను మళ్ళీ చూపిస్తా మీకు సెట్టింగ్ చేసేటప్పుడు. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి 3 కదా. ఇట్లా కొంచెం మీకు బ్రాడ్గా నెక్ కావాలంటే ఇట్లా ఇక్కడ ఎక్కువ తీసుకోండి. ఇక్కడ మనకి ఎంత కావాలో అంత తీసుకున్నాం, ఇక్కడ ఎక్కువ తీసుకున్నాం. ఇప్పుడు మీకు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ షేప్ చేయండి. ఓకేనా? ఇటువైపు డౌన్ అయిపోతుంది, అందుకని కరెక్ట్ లైన్ కరెక్ట్గా కొట్టుకున్నా, లైన్ కరెక్ట్గా లేదు కాబట్టి అంతే. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ని కటింగ్ చేసేసుకుందాం. పార్ట్లో మనము చెస్ట్కి 2 ఇంచెస్ పెంచినాం. ఓకేనా? 2 ఇంచెస్ పెంచినాం, పెంచి కటింగ్ చేసుకుంటున్నాం. ఆల్రెడీ ఇది సెట్టింగ్ చేసుకున్న పేపరే కదా, ఆల్రెడీ ఇది సెట్టింగ్ చేసుకున్న పేపరు. ఓకేనా? దీంట్లో నుంచి ఈ మా హాఫ్ ఇంచ్ అనేది తగ్గించి మనకి ఎలా కావాలో అలా సేమ్. ఇది బ్యాక్ పార్ట్ యొక్క పొడవు, ఫ్రంట్ పార్ట్ పొడవును మనం తర్వాత తగ్గించి తీసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఆర్మ్ హోల్ రౌండ్ను సేమ్ గీసుకున్నా. ఓకేనా? సేమ్ గీసుకొని మనం దీన్ని కటింగ్ చేసుకుందాము. చూడండి, బ్యాక్ పార్ట్ యొక్క ఇది బ్యాక్ పార్ట్, ఇది ఫ్రంట్ పార్ట్. ఇంత ఎక్కువ ఎందుకు వచ్చిందో చెప్తా మీకు. ఓకేనా? ఇంత ఎక్కువ ఎందుకు వచ్చింది, ఎక్కువని మనం ఎలా సెట్టింగ్ చేస్తాం అదంతా చెప్తా మీకు. ఓకేనా? ఇక్కడ ఇంకా ఖర్చు కోసం క్లాత్ మీద తీసుకునేటప్పుడు కొంచెం ఎక్కువ తీసుకుందాము. ఇక్కడ ఎక్కువ ఎందుకు వచ్చినాం అంటే ఫ్రంట్ పార్ట్ కాబట్టి ఎక్కువ లోపలికి వచ్చినాం. ఓకేనా? ఇక్కడ ఆర్మ్ హోల్ రౌండ్లో లోపలికి వచ్చినాం. ఇప్పుడు నెక్ తీసుకుందాం. నెక్ నెక్ విడుతూ దీనికి ఎంత ఉందో, బ్యాక్ పార్ట్లో నెక్ విడుతు ఎంత ఉందో అంత కరెక్ట్గా తీసుకుందాం. మీరు క్లాత్ తీసుకున్నాం కదా ఆల్రెడీ, క్లాత్ అయినా తీసుకోవచ్చు. మనం బ్యాక్ పార్ట్లో నెక్ విడత ఎంత ఉందో అంత తీసుకున్నాం. ఓకేనా? తర్వాత మీకు ఫ్రంట్ నెక్ ఎంత కావాలో ఇక్కడ ఖర్చు వదలాలి. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ నుంచి హాఫ్ ఇంచ్ తగ్గించినామని ఇక్కడ ఖర్చు వదలం కాదు, ఖర్చు ఖర్చే వదులుతాం. వదిలిన తర్వాత మనకి నెక్ వస్తుందా లేదా చూసుకుంటాం అనమాట. మనకి ఇది ఎక్కువ వచ్చింది, ఈ ఎక్కువని మనం డాట్ ఇస్తాం. ఓకేనా? ఇది ఎక్కువ ఎందుకు వచ్చింది? మిడిల్ చెస్ట్కి 2 ఇంచెస్ కలిపినాం. 30, 36, 37, 38 అయితే బాడీ మెజర్మెంట్ల ప్రకారం 1 ఇంచ్ కూడా ఎగస్ట్రా తీసుకోవాలి. ఎగస్ట్రా తీసుకున్నప్పుడు మనకి 39 అవుద్ది. 39ని మీరు 4 భాగాలు చేసినప్పుడు మనకు ఫ్రంట్ పార్ట్లో అంటే బ్యాక్ పార్ట్లో తగ్గించినాం, ఫ్రంట్ పార్ట్లో పెంచినాం. ఓకేనా? మళ్ళీ కటింగ్ చేసి చూపిస్తాం మీకు. ఇంకొక వైట్ పేపర్, ఇది ఎందుకు చూపించలేదంటే వైట్ పేపర్ మీద దీని మీద బొమ్మలు ఉన్నాయి కదా, సరిగా అర్థం కాదు మీకు అని ఇది చూపించలేదు. వైట్ పేపర్ మీద మళ్ళీ క్లియర్గా చూపిస్తాం మీకు. ఇప్పుడు 6, మీకు 6 కావాలా, మీకు సైజ్ blouse ఉంటే సైజ్ బ్లౌజ్తో అయినా చూసుకోవచ్చు. ఓకేనా? సైజ్ బ్లౌజ్తోనైనా చూసుకోవచ్చు. ఈ బ్లౌజ్తో చూసుకుందాం. మినిమం 6 అందరికి సరిపోద్ది. హైట్ బాగా ఎక్కువ ఉన్న వాళ్ళకి, తగ్గుతుంది అనమాట. వీళ్ళ చెస్ట్ ఎక్కువ ఉన్నది, సారీ 6.5 వరకు ఉంది వీళ్ళ ఫ్రంట్. మీకు ఒకవేళ ఇక్కడ రౌండ్గా రావాలంటే కొంచెం ఇట్లా తీసుకోండి. ఓకేనా? ఇట్లా తీసుకుంటే మీకు వి షేప్లో కాకుండా మంచిగా రౌండ్ షేప్లో వస్తుంది నెక్ అనేది. ఓకేనా? ఆ తర్వాత ఇది ఈ పొడవు ఏంటి, బ్యాక్ పార్ట్ పొడవు. మనకు ఫ్రంట్ పార్ట్ పొడవు కావాలి. ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ రౌండ్ ఎక్కడ వరకు ఉంది, చెస్ట్ పాయింట్ 10 తీసుకుందాం. 10 తీసుకున్న తర్వాత ఇక్కడి నుంచి ఇక్కడికి 2.5 వరకు ఉండేలాగా చూసుకుందాం. ఓకేనా? చెస్ట్ పాయింట్ 9.75, 9.75 తీసుకుంటున్నా. ఇక్కడి నుంచి ఇక్కడికి 2.75 ఎక్కువ తీసుకున్నా. ఓకేనా? ఇది పొడవు, ఫ్రంట్ పార్ట్ పొడవు. ఇందులోనే షేప్ బెల్ట్ కూడా తీసుకోవచ్చు, కావాలంటే షేప్ బెల్ట్ కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, వీళ్ళ నడుము వచ్చేసి 32. 32ని మనం 4 భాగాలు చేద్దాం. 4 భాగాలు చేస్తే మనకి 8 వస్తుంది. చూడండి, 8 వస్తుంది. ఈ మిగిలిన దాన్ని మనం డాట్ ఇయ్యాలన్నమాట. ఎంత, 2 ఇంచులు ఉంది, 2 కన్నా కొంచెం తక్కువ ఉంది. అది ఎంత ఉందో అంత మనం ఇక్కడ డాట్ ఇస్తాం. అప్పుడు మీకు ఇందులో లూజు రాదు, టైటు రాదు. ఓకేనా?
ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత ఉంది? 9.5 ఉంది. మీకు కావాల్సిన కొలతలు వచ్చినాయా లేవా చూసుకోండి. ఎప్పుడైనా ఏ మెథడ్ కటింగ్ చేసినా సరే మీరు మీకు కావాల్సిన కొలతలు వచ్చినాయా లేవా చూసుకోవాలి, అంతే. ఇప్పుడు మనం ఇక్కడ 1 ఇంచ్ షేప్ చేద్దాం. చూడండి, 1.25 దాకా షేప్ చేస్తున్నా నేను. 1 1 1.25 షేప్ చేసుకోవచ్చు. ఆ తర్వాత మీకు ఇక్కడ నాలుగో డాట్ కావాలంటేనేమో ఇట్లనే ఉంచుకోండి. నాలుగో డాట్ వద్దు అనుకుంటే ఇక్కడ కూడా షేప్ చేయండి. ఒకవేళ వద్దుకుపోయినా ఒక్క పావించు షేప్ చేస్తున్నా, ఓన్లీ షేప్ కోసమే ఇప్పుడు, ఎందుకంటే మనకి నాలుగో డాట్ కావాలి కాబట్టి ఓన్లీ షేప్ చేసిన అంతే. ఓకేనా? ఇప్పుడు దీన్ని ఇలా వేసి క్రాస్లో వేసి మీకు క్రాస్ కటింగ్, ఒకవేళ పొడవు హ్యాండ్స్ అయితే మీకు ఇది చూసి సెట్టింగ్ చేసుకోండి, లేకపోతే హ్యాండ్స్ తీసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేయండి. ఓకేనా? ఇప్పుడు ఇది కూడా క్రాస్ పడిందా లేదా అనేది మనము ఇక్కడి నుంచి ఇక్కడికి ఎంత ఉందో ఇక్కడి నుంచి ఇక్కడికి అంతే ఉంటే మనకి క్రాస్ పడ్డట్టు. ఇప్పుడు మీరు ఇక్కడ కుట్టుబోను 9 దాకా వచ్చింది. మనకు కావాల్సింది 9 కన్నా ఒక్క గీత తక్కువ వచ్చింది. మనకి 8 కావాలి అంటే ఈ మిగతాది 9 కన్నా ఒక గీత ఎంత ఉందో దాన్ని సగం చేసి, ఓకేనా, దాన్ని సగం చేసి చూడండి ఇక్కడ మీరు డాట్ ఇయ్యాలి. మీకు అప్పుడు మనకు కావాల్సిన ఆర్మ్ హోల్ రౌండ్ కరెక్ట్గా వస్తుంది. ఓకేనా? కనిపిస్తుంది. కావాల్సిన ఆర్మ్ హోల్ రౌండ్ కరెక్ట్గా వచ్చేస్తుంది మీకు, అంతే. దీన్ని ఇప్పుడు మనం కటింగ్ చేసుకుందాం. చూడడానికి మనం బ్యాక్ పార్ట్ వేసి ఫ్రంట్ పార్ట్ వేస్తే వచ్చే కటింగ్ లాగా రాదు, కొంచెం వేరేలాగా వస్తుంది, అంతే. ఇంకా హ్యాండ్స్ ఏముంది, హ్యాండ్స్ సేమ్. ఇప్పుడు ఇది షేప్ పట్టి నేను చాలాసార్లు చెప్పినా కదా, ఇప్పుడు ఈ డాట్ పట్టిన తర్వాత మీకు ఇది ఎంత ఉందో చూసుకొని అంత షేప్ పట్టి ఇచ్చుకోండి. ఇప్పుడు ఇక్కడ కూడా డాట్ పోయినాక ఇది పైకి పోద్ది, చూడండి, ఇది ఇట్లా పైకి పోద్ది. అది చూసుకొని మీరు ఎంత ఉందో చూసుకోండి. చాలామంది ఏంటంటే ఇట్లా పెట్టి ఇక్కడ ఎంత ఉందో చూసుకుంటారు, అట్లా కాదు. మనం 4 డాట్ కోసం క్లాత్ తీసుకున్నాం కాబట్టి డాట్ పోయిన తర్వాత మనకి ఎంత ఉందో చూసుకోవాలి ఇక్కడ. ఓకేనా? అంతే. Thank you.